Thank you.
Thanks. పదండి. డాక్టర్ వస్తున్నారు, మీరు పడుకోండి. రండి డాక్టర్ రండి. పాదాలు రాసి వెచ్చగా చేశాను, యూకలిప్టస్ ఆయిల్ కూడా రుద్దాను. మీరు ఒక్క ఇంజెక్షన్ ఇచ్చారంటే అంత సరైపోతుంది.
దేనికి? అది నువ్వే వేసేయచ్చు కదా. రాను రాను ఎంబీబీఎస్కి మర్యాద లేకుండా పోయింది. ఏమైందమ్మా?
అది సైకిల్ నుండి కింద పడిపోయారు, ఇక్కడ దెబ్బ తగిలింది. ఒంట్లో వేరెక్కడైనా డ్యామేజ్ అయిందో అని ఎంతకైనా మీరు ఒక ఎక్స్రే తీసి చూసారంటే.
ముందర నువ్వు వెళ్ళి తల అరుపుకో, నీకేమైనా వచ్చేస్తుందేమో. ఎక్కడ నొప్పిగా ఉంది?
ఇక్కడ
నేనేమంటున్నాను, ఒక బ్యాండేజ్ కడితే. వద్దులేండి.
ఏం వెతుకుతున్నారు? మీరేం చేస్తున్నారు? హా?
ఇదేగా మీ చిన్నప్పుడు వాటిగా కలిసి తీసుకున్న ఫోటో. దీన్ని నేను తప్పుగా అనుకుంటే నేను పిచ్చోడ్నా? It's okay. Shoe polish చేసే విషయంలో వాడికి సపోర్ట్ చేసి మాట్లాడావు కదా, అది నువ్వు పని వాళ్ళకిచ్చే మర్యాద అనుకుందాం, అది కూడా ఓకే. కానీ నిన్న రాత్రి రిసెప్షన్ నుంచి వచ్చేటప్పుడు, అర్ధరాత్రి అంత పెద్ద వర్షం వచ్చేటప్పుడు నన్ను వదిలేసి నువ్వు వాడితో వచ్చావు కదా. What is the meaning of this?
ఎందుకే ఎందుకు అలా చూస్తున్నావు? ఇరుక్కున్నానని భయంగా ఉందా? ఇదిగో చూడు, పొద్దున్నే కార్ తీసుకొచ్చేటప్పుడు డాష్ బోర్డ్లో ఈ ఫొటోస్ ఇంత నాకు దొరికినాయి. ఇదిగో చూడు, కన్ఫర్మ్ అయిన పెళ్లి క్యాన్సిల్ అయిందంటే అది మన కుటుంబ గౌరవానికి సంబంధించింది. ఇదిగో చూడు, ఆస్తి కోసం నేను, ఆశ కోసం వాడు కావాలంటే నన్ను మర్చిపో.
ఆ పిల్లని మర్చిపోయి ఇంటి గురించి కొంచెం ఆలోచించు. మరి ఏంట్రా, రేపు నీకేమన్నా అయ్యిందంటే నీ చెల్లెలి బతుకు ఏమైపోతుందో నువ్వు కొంచెమైనా ఆలోచించావా?
ఏంటి నాన్న పొద్దున్నే వాగుతున్నావు?
నువ్వు కొంచెం నోరు మూసుకోమ్మా, నీకిదంతా అర్థం కాదు. ఇలా చూర్రా, ఇంతవరకు మీ అత్త 4 సార్లు కబుర్లు పెట్టింది. నువ్వు నా చెల్లెలి కూతురుని పెళ్లి చేసుకుంటే నా కూతురు సీతని తన కోడలు చేసుకుంటుందంట. మీ ఇద్దరు పెళ్లిళ్ళ ఖర్చు అదే చూసుకుంటానంటుంది. నువ్వేం మాట్లాడొద్దు, నేను వెంటనే పెళ్లి పనులే చూస్తాను. అర్థమవుతుందా?
నా పెళ్లి గురించి మాట్లాడొద్దని ముందే చెప్పాను కదా. సీతకు ఒక మంచి అబ్బాయిని వెతికి నేనే పెళ్లి చేస్తాను.
ఎప్పుడు? అది ముసల్దైనాక?
ఎలాగైనా ఒక 3 నెలల్లో చేస్తానులే.
అప్పుడు నీ పెళ్ళి?
ఇక నేను పెళ్లి చేసుకోనని నిర్ణయించుకున్నాను.
ముద్దు కృష్ణ, మీతో కాస్త మాట్లాడాలి.
రై నువ్వాగు. ఇలా చూడమ్మా, నీకేం కావాలో చెప్పు, నేనే సైకిల్లో వెళ్ళి తీసుకొచ్చిస్తాను.
వద్దు అంకుల్, నాకు ఆయనే కావాలి. కాసేపు మాట్లాడాలి అంతే, ప్లీజ్.
అది కాదమ్మా, వీడు.
రండి.
ఏదో మాట్లాడాలన్నారు.
మిమ్మల్ని అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టేశాను. అంతే కదా? I love you. I love you. I love you.
సేటు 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 వదలవయ్యా, ఎవరన్నా చూస్తే నా పరువు అంతా పోతుందయ్యా.
సింగారం రావయ్యా, రా. నాతోనేనా? నాతో పెట్టుకుంటావా? రా రా, కొట్టానంటే రా.
అయ్యో సేటు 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 ఇనవయ్యా, నేను చెప్పింది ఇనవయ్యా, ఈ కాళ్ళు పట్టుకుంటారయ్యా.
ఏయ్ రావయ్యా. ఏయ్ ముందు చేతిలో డబ్బు పెట్టు, ఆ తర్వాత వదిలేస్తాను. ఇంకెప్పుడు నీ జోలికి రానే రాను.
ఇదిగో సేటు, నువ్వు నన్ను అంత కేవలంగా చూడొద్దయ్యా. ఇలా చూడు, నీకు నా వంశం గురించి నీకు అసలు తెలీదు. మా వంశం కూడా మహారాజుల వంశానికి చెందిందే. ఆ కాలంలో ఇదే ఊర్లో మా తాతలు రథాల మీద తిరిగేవాళ్ళు, నీకు తెలుసా?
ఓహో ఓహో అలాగా, నేను అదే చేయబోతున్నాను. మూసుకొని నాతో రారా.
అయ్యో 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 సేటు సేటు వదలవయ్యా.
రా రా. ఏయ్ రమ్మంటే, రమ్మంటే.
అయ్యో అయ్యో వీడు వస్తున్నాడే.
ఏయ్
చూసాడా? పరా పరా పోరా అంటే నీకెంత ధైర్యంలా నన్నే ఎక్కిరిస్తావు? సేటు వదలవయ్యా. అయ్యో సేటు, ఈ మోగనాయాలు నన్ను ఎంత ఎక్కిరిస్తున్నాడయ్యా, వదలవయ్యా. అరే రే అరే రే సేటు, మా అమ్మాయి వచ్చేస్తుందయ్యా.
నాన్నా, నాన్నా,
అది చూసిందంటే చాలా అసహ్యంగా ఉంటుంది. సేటు నన్ను వదిలేవయ్యా, చెప్పేదినయ్యా సేటు.
నాన్నా,
సేటు రామ్మా రామ్మా.
నాన్నా, అన్నయ్య ఇంకా రాధమ్మ వస్తున్నారు చూడు.
ఏంటమ్మా?
వాళ్ళిద్దరు ఇలా రావటం చూస్తుంటే ఏదో మంచి జరిగేటట్టే ఉంది కదా. రే నన్ను వదలవయ్యా సేటు. ఏమైందిరా?
నాన్న, రాధ మీతో ఏదో ఒక ముఖ్యమైన విషయం పర్సనల్గా మాట్లాడాలంట.
నిజమా? మిమ్మల్ని చూస్తుంటేనే తెలుస్తుంది నాకు. ఇలా చూడరా, ముఖ్యమైన విషయం అంటున్నాం, ఇక్కడ నుంచొని అస్సలు మాట్లాడకూడదు. మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందాం. సీత తీసుకెళ్ళు.
రండి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. వదలవయ్యా. ఇలా చూడు సేటు, రాధమ్మా నాతో పర్సనల్గా మాట్లాడని చెప్తుంది. పర్సనల్ విషయం కాబట్టి నేను లోపలికి వెళ్ళి మాట్లాడాలి. నువ్వేం చేస్తావంటే మళ్ళీ వచ్చి నన్ను నువ్వు కలు, సరేనా?
అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా. Good luck.
అయ్యో కూర్చోమ్మా కూర్చోమ్మా, పర్లేదు కూర్చో. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పవే, ఏంటో చెప్పమ్మా, మాట్లాడదాం.
చెప్పు.
నేను చెప్పను, నాకు సిగ్గేస్తోంది. మీరే చెప్పండి.
నేను చెప్పేస్తాను, నువ్వు చెప్పి వింటే నాన్న ఇంకా సంతోషపడతారు. నువ్వే చెప్పు. ఏంటి సీత?
అవును, మీరే చెప్పండి.
ఆహా.